Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 120వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇంతకీ నువ్వు ఏదో విషయం చెప్పాలి అని నా కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నావు, ఇంకా ఆ విషయం ఏంటో నాకు చెప్పనే లేదు అంటూ తన రూమ్లోనికి వెళుతూ సాత్వికను అడిగాడు నేత్ర. అది బావా, అప్పుడు ఒకసారి గిరిజన గ్రామాలకు మమ్మల్ని పంపించి అక్కడ వాళ్లకు సేవ చేయాలి అని చెప్పారు కదా, కానీ అప్పుడు ఛాన్స్ మిస్ అయిపోయింది, లేట్ అయిపోతుంది అని అన్నారు. కానీ ఇప్పుడు పంపిస్తున్నారు, ఒక 2 మంత్స్లో డేట్ ఇచ్చారు. ఈసారి మాత్రం పోస్ట్ పోన్ అయ్యేదే లేదు, క్యాన్సిల్ మాత్రం ఖచ్చితంగా కాదు అన్నారు. ఇక మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం అని చాలా హ్యాపీగా చెప్పింది. దానికి నేను చాలా ప్రిపేర్డ్గా ఉన్నాను బాబా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది అని అంది సాత్విక. అవునా, అయితే ఈ మేడం గారు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారన్నమాట, నన్ను వదిలిపెట్టి ఆ ప్రజలకు సేవ చేయటానికి వెళ్ళటానికి అంటూ ఆమె నడుం మీద చేతిని వేసి దగ్గరకు లాక్కొని అన్నాడు నేత్ర. నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను బావా, జస్ట్ 10 days అంతే, ఆ తర్వాత ఇక ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళేదే లేదు అని అన్నది సాత్విక. అవునా, సరే ఎంజాయ్ అంటూ ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ యష్మి శ్రీమంతానికి ప్రతి ఒక్కటి కూడా ఇంటిలోనికి చేరుతుంది. పువ్వులు, పండ్లు, రకరకాల స్వీట్స్ మ్యాక్సిమం ఇంట్లో చేశారు. అవి కాకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వీట్స్, తాంబూలాలు, అలానే పట్టు చీరలు, రకరకాల రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా బయట నుంచి ఇంటి లోపలికి వస్తూనే ఉంది. ఆపకుండా ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉన్నారు. మరోవైపు యష్మి కూడా అందంగా ముస్తాబయ్యింది. ఆమె దగ్గరకు నేహ, సంధ్య, సాత్విక ముగ్గురు వచ్చారు. నువ్వు ఎప్పుడు చెప్తావు సంధ్య గుడ్ న్యూస్ అంటూ సాత్విక, సంధ్య, నేహ ఇద్దరిని అడిగితే ఎప్పుడోకప్పుడు చెప్తాంలే, తొందర ఏంటి అని ఇద్దరు అన్నారు. తొందరపడాలమ్మా, లేకపోతే కష్టం అని అంటూ ఆట పట్టిస్తుంది యష్మి. అలా అందరూ కూడా సరదా మాటల్లో ఉండగా అప్పుడే రేవతి పన్నీరు తీసుకొని వచ్చి ముందుగా ఏర్పాటు చేసిన సీమంతం చైర్ ముందు ఉన్న టేబుల్ మీద పెట్టింది. అది అంతా కూడా ఒక పక్క నుండి రుద్ర గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడటం లేదు. అతని ఫేస్లో మాత్రం నవ్వు అస్సలు చెరగలేదు. అలా నవ్వుతూనే ఉన్నాడు. ఇలా ఎప్పుడూ కూడా నవ్వుతూ లేడు రుద్ర. ఎన్ని పనులు జరుగుతున్నా కనీసం తను వేలు కూడా పెట్టడం లేదు. జస్ట్ జరిగేది చూస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువు పెడుతున్నారు అనేది. దాక్షాయినికి రుద్ర బిహేవియర్ చూస్తుంటే అనుమానం మొదలయ్యింది. ఆ అనుమానంతోనే రుద్రను గమనించటం మొదలుపెట్టినా అతడిలో ఎటువంటి అనుమానపు ఛాయలు ఏవీ కనిపించకపోవటంతో, ఈ రుద్ర ఏంటి ఇలా ఉన్నాడు, నాకెందుకో తేడా కొడుతుంది, ఇక్కడ ఏమీ జరగటం లేదు కదా అని మనసులో అనుకుంది.
ఇక అమ్మాయిని తీసుకుని రండి అంటూ అక్కడ ఉన్న ముత్తైదువులు అందరూ చెప్పటంతో రేవతి దాక్షాయిని ఇద్దరు యష్మి దగ్గరకు వచ్చి నవ్వుతూ మొటికలు విరిచి బయటకు తీసుకుని వచ్చారు. అలా సీమంతం చైర్లో కూర్చోబెడుతుండగా రుద్ర ఒక్కసారిగా ఆగండి అంటూ గట్టిగా అరిచాడు. అప్పుడే ఆ ఇంటిలోనికి ఎంటరైన రాజేంద్ర, ఏమైందిరా అలా గట్టిగా అరిచావు? అమ్మాయిని చైర్లో కూర్చోబెడుతుంటే వద్దంటున్నావెందుకు అంటూ రుద్ర భుజం మీద చేతులు వేసి అడిగాడు. సీమంతం ఇక్కడ జరగటం లేదు అంటూ ఒక్కసారిగా వాళ్ళందరి మీద బాంబు వేశాడు రుద్ర. వాట్ అని ఆశ్చర్యపోయి అందరూ రుద్ర వైపు చూశారు, యష్మితో సహా. యష్మికి కూడా రుద్ర ముందుగా ఈ విషయం చెప్పలేదు. ఏం మాట్లాడుతున్నావు రుద్ర? సీమంతం ఇక్కడ జరగకపోవటమేంటి? అన్ని ఏర్పాట్లు ఇక్కడ జరిగి ఇక శ్రీమంతం క్షణాల్లో జరుగుతుంది అనగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని రేవంత్ మనసులో ఏదో భయంగా అనిపిస్తూ ఉండటంతో అడిగాడు. మామా మీరేమీ భయపడద్దు, శ్రీమంతానికి నేను వేరే చోట అన్ని ఏర్పాట్లు చేశాను. మరో అరగంటలో ఇంకొక మంచి ముహూర్తం కూడా ఉంది. ఆ టైంలోనే యష్మికి శ్రీమంతం చేస్తాను. ఏమీ కాదు, పదండి మనమందరం అక్కడికి వెళ్దాం. ఇక్కడ ఎటువంటిది ఏ ఒక్క వస్తువు కూడా ఎవ్వరూ కూడా టచ్ చేయటానికి కూడా వీల్లేదు. ఆఖరికి ఇక్కడ ఉన్న స్వీట్స్ కూడా తినటానికి వీల్లేదు, ఫ్లవర్స్ని కూడా టచ్ చేయటానికి వీల్లేదు అని చెప్పి అందరినీ అక్కడి నుంచి బయటకు తీసుకొని వచ్చాడు. అందరి మనసుల్లో అనేక రకాల ప్రశ్నలు, కానీ ఎవ్వరూ కూడా నోరు తెరిచి ఇదేంటి రుద్ర నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగే సాహసం మాత్రం ఏ ఒక్కరూ చేయటం లేదు. అప్పుడే అక్కడికి వచ్చిన నేత్ర అన్నీ ఫినిష్ చేసేసాన్రా అని నవ్వుతూ చెప్పటంతో ఓకే ఇక పదండి అందరం వెళ్దాం అంటూ ముందుగా నేత్ర ఏర్పాటు చేసిన బస్సు కారుల్లో చాలా జాగ్రత్తగా అందరినీ ఒక చిన్న ఫంక్షన్ హాల్ లోపలికి తీసుకొని వెళ్ళాడు. శ్రీమంతం కాబట్టి ఎక్కువ మందిని పిలవలేదు, జస్ట్ సింపుల్గా చెయ్యాలి అని రుద్ర ముందే హెచ్చరించడంతో రేవంత్ రేవతి ఇద్దరూ కూడా అలానే ప్లాన్ చేసుకున్నారు. అలా ఒక 50 మంది మాత్రమే ఉండటంతో వాళ్ళందరినీ బస్సుల ద్వారా షిఫ్ట్ చేసి అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న ఫంక్షన్ హాల్కి తీసుకొని వెళ్ళాడు. ఇక్కడ శ్రీమంతం జరుగుతుంది. ఖచ్చితంగా తను ఏర్పాటు చేసినట్లుగానే స్వీట్ తిన్నా పన్నీరు తన మీద చల్లినా ఒకవేళ అది ఏమీ కాకపోయినా ఆ పువ్వుల వాసన తట్టుకోలేక ఖచ్చితంగా తను గిలా గిలా కొట్టుకుంటుంది, కడుపులో బిడ్డ చనిపోతుంది అని అనుకుంటున్న కిరణ్ ఆలోచనలను తారుమారు చేస్తూ రుద్ర యష్మికి శ్రీమంతం అక్కడ కాదు అంటూ వాళ్ళందరినీ అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ రుద్ర ఇటువంటి ప్లాన్ చేశాడు అని కరణ్కి తెలియదు. ఖచ్చితంగా రుద్రకు పుట్టబోయే కొడుకు చనిపోతాడు అనే ఆనందంలో తన ఇంటి డాబా మీద డాన్సులు వేస్తూ ఉంటాడు కరణ్.
అలా అందరూ ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటిలో ఏర్పాటున చేసిన దానికంటే కూడా ఇంకా గ్రాండ్గా సీమంతం ఏర్పాట్లు జరిగి ఉంటాయి. అది చూస్తున్న అందరూ కూడా నోర్లు తెరిచారు. ఇక్కడ ఇలా ఏర్పాటు చేసి మరి ఇంటిలో ఎందుకు రుద్ర సీమంతానికి ఏర్పాట్లు చెయ్యమన్నాడు అనే ఆలోచన రేవంత్ మనసులో రావటంతో అది గమనించిన రుద్ర, కొన్ని కొన్నిసార్లు తప్పదు మామయ్య, అలానే చెయ్యాలి అని రేవంత్ ఫేస్ ఎక్స్ప్రెషన్ని గమనించి రేవంత్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం తనకి నచ్చకపోయినా అతని ఫేస్లో ఏదో భయం కనిపించి తన కూతురు గురించిన ఆందోళన చెందటంతో మరీ ఇంతగా భయపెట్టడం కరెక్ట్ కాదు అని అనుకొని చెప్పాడు. రేవంత్ రుద్ర చేతులు పట్టుకొని, నా కూతురికి ఎటువంటి ప్రమాదం లేదు కదా అని భయంగా అడిగాడు. నేనుండగా ఎటువంటి ప్రమాదం ఉంటుందా మామా, తన దగ్గరకు నేనేదైనా ప్రమాదం రాణిస్తానా అని నవ్వుతూ రుద్ర అంటే, నీ మీద నమ్మకమే కానీ ఏమో భయం వేస్తుంది రుద్ర అంటే, ఏమీ కాదు మామయ్య, ఎవరు ఎన్ని పనులు చేసినా యష్మిని భద్రంగా చిన్న పిల్లలా చూసుకునే బాధ్యత నాది అంటూ అతను నవ్వుతూ చెప్పటంతో రుద్ర మీద ఉన్న నమ్మకంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యారు రేవంత్. అలా శ్రీమంతం వేడుక మొదలయ్యింది. మొదటగా రుద్ర గంధం రాసి బొట్టు పెట్టి చేతులకు గాసులు వేసి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించాడు. అలా తన భర్త చేస్తుంటే చాలా సంతోషంగా తన భర్త వైపే కన్నార్పక చూస్తూ ఉండిపోయింది యష్మి. ఆ తర్వాత అందరూ వచ్చి ఆశీర్వదించడం జరిగింది. చివరికి ఆమెకు ఇష్టమైన స్వీట్స్ అన్నీ పెట్టి తన భర్తతో కలిసి ఆమెకు హారతి ఇచ్చారు. దాక్షాయిని, రేవతి ఇద్దరూ అయితే ఒక్కొక్కరుగా అక్కడ నుంచి వెళుతుంటే అందరికీ అక్కడ ముందుగానే రుద్ర ఏర్పాటు చేసిన తాంబూలాలు, దానితో పాటు ఒక పట్టు చీర కూడా ఇచ్చి అక్కడ నుంచి వచ్చిన ముత్తైదువులని పంపించారు. అందరూ కూడా ఆ వాయనం తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయారు. ముందు ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఫంక్షన్ చాలా బాగా జరగటంతో సంతోషంగా జరిగింది చెప్పుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మిగిలిపోయారు. అందరూ వెళ్ళిపోయారు. రేవతి, దాక్షాయిని ఇద్దరూ అయితే ఆపకుండా సుమారు అరగంట సేపు యష్మికి దిష్టి తీస్తూనే ఉన్నారు. అది గమనించి రుద్ర అక్కడికి వచ్చి, ఏంటి మీరేం చేస్తున్నారు? యష్మికి దిష్టి తీస్తున్నారా లేకపోతే నా పెళ్ళాన్ని అలసిపోయేటట్లు చేస్తున్నారా అంటూ తన అత్త మీద కేకలు వేశాడు. అది కాదు బాబు, కడుపుతో ఉన్న అమ్మాయి కదా, 10 మంది చూసి నిండుగా ఉంది అని అంటూ ఉంటారు కదా, ఈ టైంలో దిష్టి ఎక్కువగా తగులుతుంది, అందుకని దిష్టి తీస్తున్నాం అంటూ రుద్రతో గట్టిగా మాట్లాడలేక నిదానంగా చెప్తుంటే, ఇక ఏమీ అవసరం లేదు, ఇప్పటి వరకు మీరు తీసిన దిష్టి చాలు, ఆ దిష్టికే తనకి ఉన్నది లేనిది మొత్తం దిష్టి పోయే ఉంటుందిలే, ఇక పదండి ఇంటికి వెళ్దాం అంటూ అక్కడ అన్ని ఏర్పాట్లు జరిగి ఉంటాయి అని చెప్పాడు.
అన్ని ఏర్పాట్లు జరిగి ఉంటాయా అని అనుమానంగా దాక్షాయిని పెదవులు మాత్రమే కదిలించటంతో ఆమె చూపులని రియాక్షన్ని గమనించిన రుద్ర ఒక సీరియస్ లుక్ ఇచ్చి యష్మి చేతిని పట్టుకున్నాడు. ఏంటి రుద్ర నీ ఏర్పాట్లు? నీ పెళ్ళాన్ని ఎవరైనా తీసుకొని పోతారా ఏంటి? కనీసం దిష్టి కూడా తీయనివ్వటం లేదు అంటూ సాత్విక అడిగితే, పోవే, రేపు నీకు కూడా ఇలా జరుగుతున్నప్పుడు ఆ నేత్ర ఇంతకంటే దారుణంగా బిహేవ్ చేస్తాడు, అప్పుడు నేను అడుగుతాను అని సాత్విక ముక్కు పట్టుకు లాగుతూ సరదాగా సాత్వికతో అన్నాడు నేత్ర. రుద్ర, ఇంతకీ నీ ఫ్రెండ్ ఎక్కడా కనిపించటం లేదు, ఏదో పని పూర్తి చేశాను అన్నట్లుగా ఇక్కడికి వచ్చే ముందుగా అక్కడ ఒక్కసారి ఇంటి ముందు ప్రత్యక్షమయ్యాడు, ఆ తర్వాత ఇంకా ఎక్కడా కూడా కనిపించటం లేదు అని అడిగింది సాత్విక. వాడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు అని అన్ని పనులు నీకు చెప్పే చేస్తారా ఏంటి అంటూ సాత్విక నెత్తి మీద ఒక్కటి పీకి అక్కడి నుంచి రుద్ర యష్మిని తీసుకొని వెళ్ళటానికి బయలుదేరాడు. అందరూ ఇంటికి వచ్చేసరికి ఇంటిలో సీమంతానికి సంబంధించిన ఏ ఒక్క ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. ఒకప్పుడు ఇల్లు ఎంత నార్మల్గా ఉందో అలానే ఉంది. అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం ఇల్లు ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఉన్నారు, డెకరేషన్తో ఉంది. కానీ ఇప్పుడు మాత్రం చాలా నీట్గా క్లీన్గా ఉండిపోయింది. తీసుకొచ్చిన ఫ్రూట్స్, పండ్లు, పువ్వులు, తోరణాలు, కట్టిన మామిడాకులు ఇలా ఏ ఒక్కటి కూడా చిన్న అణువు కూడా అక్కడ లేదు. మొత్తం క్లీన్గా తీసేశాడు. నేత్ర అలా అప్పుడే ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే చేతులు దులుపుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చాడు నేత్ర. నువ్వేంటి బావా ఎక్కడికి వెళ్ళిపోయావు, సీమంతం దగ్గర కనిపించలేదు అంటూ నేత్రాన్ని సాత్విక అడిగితే, చిన్న పని ఉండి వెళ్ళానులేవే, ఆ పని ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది అని నవ్వుతూ రుద్రకి సైగ చేసి చెప్పాడు. అది కనిపిస్తుందిలే అన్నట్లుగా రుద్ర కూడా ఒక చిన్న స్మైల్ విసిరేశాడు. డ్యాన్సులు వేస్తున్న కరణ్కి ఫోన్ వస్తుంది. యష్మి శ్రీమంతం జరిగింది, కానీ ఆమెకు ఏమీ కాలేదు. శ్రీమంతం జరిగింది ఆమె ఇంటిలో కాదు, వేరే ఫంక్షన్ హాల్లో అంటూ జరిగింది మొత్తం చెప్పటంతో, ఏంటి అలా జరిగిందా? కానీ అలా జరిగే ఛాన్స్ లేదే, అలా ఎలా జరుగుతుంది? అసలు నేను ఇలా ప్లాన్ చేసినట్లుగా కూడా ఎవ్వరికీ తెలియదు కదా, మరి నేను ఇలా ప్లాన్ చేస్తున్నట్లుగా రుద్రకి ఎలా తెలిసింది అంటూ సీరియస్ అవుతూ తను అనుకున్న ప్లాన్ జరగలేదు, రుద్ర జరగనివ్వలేదు అని రుద్ర మీద కోపంతో చిందులు తొక్కుతూ ఉన్నాడు. అంతకు మించి ఈ కరణ్ ఇక ఏమీ చెయ్యలేక, రుద్రా నువ్వు ఇప్పుడు తప్పించుకున్నావేమో, కానీ ఇంకొకసారి నువ్వు నా నుండి అస్సలు తప్పించుకునే ఛాన్స్ నేను నీకు ఇవ్వను. ఖచ్చితంగా నువ్వు అస్సలు కోలుకోలేని దెబ్బ నీ మీద కొడతాను, అప్పుడు నిన్ను నేను చూడాలి అని కసిగా అనుకుంటూ పిడికిలు బిగిస్తూ అనుకున్నాడు కరణ్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you.